ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇది వాగ్దానము యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. ఈ ఉదయకాల సమయంలోని మనము చాలాసార్లు ఎవరెవరి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మన స్నేహితుల కోసం, బంధుమిత్రుల కోసం, లేదా మనకు వచ్చే ఆస్తి కోసం, లేదా మన పేరు ప్రఖ్యా ప్రఖ్యాతుల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే, ఆయన కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అంట నూతనమైన బలాన్ని మనము పొందుకుంటామని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఆ నూతనమైన బలం వచ్చిందనుకోండి, ఈ లోకంలో ఏ శ్రమలైనా ఏ కష్టమైనా మనం తట్టుకునే శక్తి సామర్థ్యత దేవుడు మనకి ఇస్తారు. కాబట్టి ఆ బలం, నూతనమైన బలం కోసం ప్రార్థిద్దాం. జీవంగల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, మీకోసం మీ వైపు చూసి, అయ్యా మీకోసం ఎదురు చూసే భాగ్యాన్ని మాకు దయచేయాల్సిందిగా వేడుకుంటున్నాం. అయ్యా, మీకోసం ఎదురు చూసి ప్రభా, అయ్యా నూతనమైన బలాన్ని పొందుకొని నీ కొరకు బ్రతికే భాగ్యం వస్తుందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.